ఎప్పుడో పరిష్కారం అయిపోయినాయి ఆ పది.
ఏది జీతాలదా? వేతనాలదా? హ్మ్.
మిగతా పది డిమాండ్లు ఎప్పుడో పరిష్కారం అయింది.
హుహు.
వేతనాలు మొదటి నుంచి అదే మొక్క చెప్తున్నారు, మళ్ళీ వచ్చిన తర్వాత చేస్తాం మేము జూలైలో అని.
హ్మ్. హ్మ్.
ఐదేళ్ల క్రితం పెంచాము, మళ్ళీ రేపు జూలైకి ఐదేళ్ళు అవుతుంది.
హ్మ్. అవును.
ఈవెన్ ప్రభుత్వ ఉద్యోగుల జీతాలైనా ఐదేళ్లకు ఒకసారి పెంచుతారు, మీదైనా మేము ఐదేళ్లకు ఒకసారి పెంచుతాము అని చెప్పారు.
అవును. హ్మ్. హ్మ్.
చెప్పినా సరే మాకు అప్పటిదాకా కుదరదు, ఇప్పుడే పెంచాలి అన్నారు.
హ్మ్.
అది కూడా ఎంత పెంచుతారో పోనీ చెప్పండి అన్నారు తర్వాత.
అవును. అవును.
అంటే ఎంత పెంచుతామో మేము చెప్పం, అప్పుడు ఆలోచిస్తాం.
హ్మ్.
ఇంతకుముందు ఏడు వేల రూపాయలు వచ్చేది మీకు, ఇప్పుడు పదకొండు వేలు మేము వచ్చిన తర్వాతనే పెంచాం, దాన్ని నెక్స్ట్ ట్రిప్కి ఎంత తీసుకెళ్లాలని మేము ఆలోచిస్తాం.
హ్మ్. హ్మ్.
భారతదేశంలో ఫోర్త్ ప్లేస్లో ఉన్నది మనది.
హ్మ్.
యాక్చువల్గా ఇంత ఉద్యమం చేసే కమ్యూనిస్టులు ఇచ్చేది వాళ్ళ రాష్ట్రంలో పన్నెండు వేలే కేరళలో, ఇక్కడ పదకొండు వేలు ఇస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఇంతకుముందు ఏడు వేలు ఉండేది.
హ్మ్.
కాబట్టి ఆ అమౌంట్ ఎంత ఇవ్వాలన్నది కూడా మేమేమి ఇప్పుడు చెప్పమన్నారు.
హ్మ్.
ఏదో ఒకటి చెప్పండి, ఇది అమౌంట్ అన్నా ఎంత ఇస్తారో చెప్పండి, అది రిటర్న్గా రాసియండి, లేదు అంటే ఇప్పుడే పెంచండి అన్నటువంటి కోణంలో. అంటే ఫస్ట్ ఏమో ఇరవై ఆరు వేలు కావాలి.
హుహు.
ఒక ఒక బస్తీలో గర్భిణీలు ఎంతమంది ఉంటారు, పిల్లలు ఎంతమంది ఉంటారు, సరిగ్గా లెక్క చెప్తే ఒక ఐదుగురు గర్భిణీలు ఉంటే చాలా ఎక్కువ, ఓ పది మంది పిల్లలు ఉంటే చాలా ఎక్కువ.
అవును. హ్మ్. హ్మ్. అవును. అదే. అవును. అవును. హ్మ్.
అందుకు పాతిక వేల ఇరవై ఆరు వేల రూపాయలు.